Hello friends, after a long long gap I hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో super tasty and yummy yummy snack ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది egg 65 అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ 65 కన్నా బెటర్ టేస్ట్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో సింపుల్గా రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, ఈ సూపర్ టేస్టీ రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి. ఫస్ట్ ఈ సూపర్ టేస్టీ రెసిపీ కోసం నేను ఒక ఎంప్టీ బౌల్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కొంచెం వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్ అంతా వాటర్ వేసుకొని ఫస్ట్ ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నేను 6 ఎగ్స్ తీసుకున్నానండి ఈ రెసిపీ కోసం. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఈ 6 ఎగ్స్ని మనం మిక్స్ చేసి ఉంచుకున్న చిల్లీ వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి, మంచిగా బీట్ చేసుకోవాలి. ఆ చిల్లీ వాటర్ ఈ ఎగ్స్ మొత్తం బాగా కలిసిపోయేలాగా బీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా బీట్ చేసుకోవడానికి ఒక 1 మినిట్ అయినా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా 1 మినిట్ బీట్ చేసుకున్న తర్వాత దీన్ని లిడ్ పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకున్నాను ఇలాగా. ఈ స్టాండ్ మీద మనం ఎగ్ బ్యాటర్ కలిపి ఉంచాం కదా, ఆ ఎగ్ బౌల్ పెట్టుకొని కుక్కర్ లిడ్ పెట్టేసి ఫ్లేమ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. 5 విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఎగ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా జున్నులాగా రెడీ అయిపోయి ఉంటుంది. దీన్ని కుక్కర్ నుంచి బయటకు తీసేసి ఫస్ట్ దీన్ని డిమోల్డ్ చేయడానికి దీన్ని ఎడ్జెస్ లూజ్ చేసుకుంటున్నాను. ఇలా ఎడ్జెస్ లూజ్ చేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ప్లేట్ దాని మీద పెట్టి డిమోల్డ్ చేసుకోండి. తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై కోసం కడాయిలో ఒక 100 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. మన ఆయిల్లో ఎన్ని పీసెస్ అయితే పడతాయో చూసుకొని ఒక 4-5 పీసెస్ చొప్పున వేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయాలి, అంటే దాని పొజిషన్ టర్న్ చేసుకుంటూ ఎవ్రీ 1 మినిట్ పొజిషన్ టర్న్ చేసుకుంటూ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుని రిమైనింగ్ పీసెస్ కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం పీసెస్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మంచిగా మన రెసిపీ కోసం టోస్ట్ చేసుకోవాలి. దీనికోసం కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, నేనైతే అది ఎగ్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా రిమైనింగ్ ఆయిల్, అది వేసుకున్నాను. అది మీరు కూడా అదైతే వేసుకోండి, లేదంటే ఫ్రెష్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఉల్లిపాయల్ని ఇలా లావుగా చాప్ చేసుకొని వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఒక 3 మినిట్స్ టైం పట్టిద్ది.
ఇలా 3 మినిట్స్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపుకున్నాక దీంట్లో మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్ పీసెస్, ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ చల్లారిపోయి ఉంటుంది కదా, ఒక 2 మినిట్స్ వేపుకున్న తర్వాత దీంట్లో ఒక table spoon red chilli sauce, ఒక table spoon green chilli sauce, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకొని ఈ సాసెస్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పీసెస్లో ఈ సాసెస్ వేసిన తర్వాత 3 మినిట్స్ కన్నా ఎక్కువ వేయించుకోకూడదండి. ఈ సాసెస్ 3 మినిట్స్ వేగిన తర్వాత దీంట్లో మనం కొత్తిమీర చల్లుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో తీసుకొని హాట్ హాట్గా సర్వ్ చేస్తుంటే 5 స్టార్ హోటల్లో ఏదన్నా డిష్ తిన్నంత టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చికెన్ 65 కూడా దీని టేస్ట్ ముందు తేలిపోయింది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్కి ఎంత ఎక్స్పెన్సివ్ పెట్టలేము అనుకునే వాళ్ళు ఈ egg 65 ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చిద్ది. మరి నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.